Hi friends, welcome to Vanta Chedham Ra channel. Sankranti పుట్టునోముకి, పెళ్లినోముకి, పసుపుల ముహూర్తానికి పాడుకునే అల్లో నేరేడల్లో పాట పబ్బా మాధవి గారు పాడారు.
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో కాసన్న కట్టల్ల కసువులు తీసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ఎండి తట్ట తెచ్చి ఎత్తిపోయించి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పైడి తట్టలు తెచ్చి పారబోయించి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో గోవు పెండ తెచ్చి గోలెంల కలిపి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో దసరే సానుపు నీళ్లు దట్టంగా జల్లి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పంచెవన్నెల ముగ్గు పద్మములో పెట్టి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో నల్లని అరుగులు ఎర్రంగా అలికి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ఆవిడించి జంపుకాన జోడిచ్చి పరిసి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో ప్యారంటాల పిలువవాయ కలిగి సుందారి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో వచ్చిరి ప్యారంటాలు వాడల్లు బెరియా అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో పైడియ గిన్నెల్ల పసుపుళ్ళు తడిపి అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో కుత్తెంపు పెట్టెల్ల కుంకుమ నింపి అల్లో నేరెడల్లో.
ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.